లో ఉన్నా అనమాట. అది ఒమన్కి క్యాపిటల్ మస్కట్ అనమాట. సో సరదాగా అలా సిటీ చూద్దామనేసి బయలుదేరాము. మాతో పాటు కూడా మీరు కూడా చూసేయండి.
ఈ ఒమన్ వచ్చేసి చాలా పెద్ద కంట్రీ అండి. మేము మస్కట్ సిటీ అయితే విజిట్ చేసాము. ఈ మస్కట్ వచ్చేసి కొండల మధ్యలో ఉందండి, నల్లరాతి కొండలు అనమాట. ఈ కొండలపైన కూడా ఇల్లులు కట్టుకున్నారు ఇక్కడ. అలానే ఇక్కడ కొండలపైన ఫోర్ట్స్లా ఉన్నాయి. సో ఇవి వచ్చేసి వ్యూ పాయింట్స్ అండి. సో ఇక్కడ వరకు ఎక్కి మనం వ్యూ చూడొచ్చు మొత్తం సిటీ అంతానే. ఇక్కడ రైన్స్ కూడా బాగానే పడతాయంటండి. సో డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉన్నది చూడండి. కాలువల్లో తవ్వారు కదా, నార్మల్ డేస్లో అయితే ఇలా డ్రై అయిపోయి ఉంటుందంట. అదే వర్షాకాలం అయితే ఫుల్గా కాలువల్లాగా వాటర్ ఫ్లో అవుతూ ఉంటుందంటండి. అలానే సమ్మర్ అయితే ఇంక చెప్పక్కర్లేదండి, చాలా వేడి ఉంది. దుబాయ్తో పోలిస్తే చాలా ఎక్కువ హీట్ ఉంది ఇక్కడ అయితేని. అలా ఈ ఒమన్ వచ్చేసి ఆయిల్, గ్యాస్, డేట్స్, అలానే ఒమన్ హల్వాకి ఫేమస్ అండి. సో అలానే ఇక్కడ 120 సంవత్సరాల పురాతనమైన శివాలయం కూడా ఉందండి. అలానే చర్చెస్ ఉన్నాయి. అలానే మట్రా సూక్ అని ఒకటి ఉంటుంది, అది కూడా చాలా ఫేమస్ అండి ఇక్కడ. ఈ మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. అలానే ఇక్కడ ఈ ఒమన్కి ఎలా వెళ్ళాలి, వీసా రూల్స్ ఏంటి, మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా చెప్తాను. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం subscribe to Voice of Godavari.